లోకేష్ ప్రజా దర్బార్కు విన్నపాలు వెల్లువెత్తాయి. పలు జిల్లాల నుంచి వివిధ రకాల సమస్యలతో మంత్రికి వినతులు సమర్పిస్తున్నారు. కొందరు భూ వివాదాల విషయంలో, మరికొందరు దివ్యాంగ పెన్షన్ల విషయంలో వినతులు సమర్పించారు. మరికొందరు పోలీసులు బెదిరిస్తున్నారు అంటూ ఫిర్యాదులు చేశారు. గత ప్రభుత్వం పుట్టుకతో అంధుడైన తనకు పుట్టుకతో అంధుడైన తనకు దివ్యాంగ పెన్షన్ తీసివేసింది అంటూ సమస్యను పరిష్కరించాలని మంత్రికి వినతి పత్రం అందించాడు. సమస్యను పరిష్కరించి పెన్షన్ వచ్చేలా చేయాలని విజ్ఞప్తి చేశాడు. మరోవైపు ఓ పోలీస్ అధికారిపై కూడా మంత్రికి ఫిర్యాదు చేశారు బాధితులు. గతంలో అసెంబ్లీ చీఫ్ మార్షల్ సెక్యూరిటీ ఏఎస్పీగా పనిచేసిన థియోఫిలాస్పై ఫిర్యాదు చేశాడు ఓ బాధితుడు. అప్పిస్తే చెల్లించకుండా వేధిస్తున్నాడు అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని కన్నీటి పర్యాంతమయ్యారు. బాధితుల నుంచి ఫిర్యాదులు, వినతి పత్రాలు స్వీకరించిన మంత్రి లోకేష్ పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు.